నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు సిఆర్ క్లబ్లో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేసిన ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, ప్రస్తుతం జరుగుతున్న గ్రామ సభలో అర్హులైన అందరికీ న్యాయం జరుగుతుందని, లిస్టులో పేర్లు రాని వాళ్ళు ఎవరూ నిరాశ చెందవద్దని, రేషన్ కార్డ్స్ మరియు ఇందిరమ్మ ఇండ్ల ప్రక్రియ నిరంతరం జరుగుతుందని, ప్రతిపక్షం వారు చేసే అసత్య ప్రచారాలు ఎవరు నమ్మవద్దని, ప్రజలందరూ ధైర్యంగా. ఈ కార్యక్రమంలో Yellandu municipal chairman Dammalapati Venkateswararao, vice Jani Pasha, Yellandu M R O, Yellandu D S P Chandrabhanu, Yellandu C I Bhaktula Satyanarayana, పలు వార్డు కౌన్సిలర్లు మరియు లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఇల్లున్నా కూడా ఇల్లు వచ్చిన వారికి మాత్రం మరి ఆగిపోయే పరిస్థితి. అది కూడా మీరు కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే అధికారులు చాలామంది మనం అనుకుంటాం అధికారులు తెలిసే చేసేది, అధికారులు తెలిసిన విషయం కాదు ఇది. ఎప్పుడైతే గత పది సంవత్సరాల నుంచి కంప్లీట్ లేదే, ఇల్లు లేదు, రేషన్ కార్డు లేదని దరఖాస్తులు పెట్టుకుంటూ వచ్చి అవి కూడా తీసి మరి ఈరోజు లీస్ట్ తయారు చేసి పంపించడం జరిగింది. కొన్ని పొరపాట్లు జరిగాయి. ఎందుకంటే రేషన్ కార్డు ఉండి లేని వారు కూడా కొన్ని లేటు కార్డు రాలే, కొంతమంది ఇల్లుండి కూడా ఇల్లు వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇలాంటి మార్పులు చేర్పులు జరుగుతాయి. తప్పకుండా మీరు ఎవరు కూడా ఇబ్బంది పడవద్దు. నిరంతరం జరిగే కార్యక్రమం ఇది, ఒక్కరోజుతో పోయేది కాదు. దాంతోపాటు మరి మనందరం కూడా ఈరోజు కోటి నలభై రెండు లక్షల రూపాయల పంపిణీ జరుగుతుంది ఈరోజు లబ్ధిదారులందరూ కూడా చేరే విధంగా ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తాం, తప్పకుండా ఇస్తుందని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ప్రభుత్వంలో చూసినట్టయితే మనకు రేషన్ కార్డు ఇస్తున్నారు, ఇవ్వలే, ఇల్లు ఇస్తున్నారు, ఇవ్వలే. ఇలాంటి కోరికలను కూడా మిగిలిపోయినటువంటి పేదరికం ఉన్నటువంటి నిరుపేదలందరూ కూడా ఇచ్చే కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రభుత్వం చేపడుతుందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు పంపిణీ కార్యక్రమం కూడా మొదలు పెడుతుందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.